హలో అండి. ఈరోజు చాలా ఎక్సైట్మెంట్ వీడియో తీస్తున్నాను. ఎందుకంటే ఫస్ట్ టైం నాకు India నుంచి పార్సెల్ వచ్చింది.
UK
యూకేలో హౌస్ కొంటున్నామని చెప్పాం కదా! సో గృహప్రవేశానికి అమ్మ వాళ్ళు పార్సెల్ వేశారు. 10 to 15 kgs parcel వేస్తాం అనుకున్నారు. కానీ ఫైనల్గా 40 kgs అయ్యింది. అసలైతే అమ్మ వాళ్ళు గృహప్రవేశానికి రావాలి, కానీ లాస్ట్ మినిట్లో వాళ్ళు రావడం కుదరలేదు. సో అప్పటికప్పుడు పార్సెల్ వేశారు. అప్పటికప్పుడు వేయడంతో మాకు పార్సెల్ టైంకి రీచ్ అవుతుందా లేదని టెన్షన్ పడ్డాము. బట్ ఫైనల్గా 3 డేస్లో మాకు పార్సెల్ వచ్చింది. ఫ్రెండ్స్ అందరినీ అడిగితే 10 to 15 days అన్నారు, కానీ మాకు 3 డేస్లో పార్సెల్ వచ్చింది. ఫైనల్గా 40 kgsకి 16,000 అయ్యింది. రాజమండ్రిలో పార్సెల్ వేశారు. ప్యాకింగ్ అంతా వాళ్ళే ప్యాక్ చేశారు. ఆల్రెడీ మా వాళ్ళు ఇంట్లో ప్యాక్ చేశారు, అయినా సరే మళ్ళీ వాళ్ళు సెపరేట్గా అన్నీ ప్యాక్ చేశారు. పికిల్స్, స్వీట్స్, కారం, పసుపు అన్నీ వాళ్ళు సెపరేట్గా ప్యాకింగ్ చేశారు. అన్నీ 3 to 4 layers packing చేశారు. ప్యాకింగ్ అయితే చాలా పర్ఫెక్ట్గా ఉంది. మా వాళ్ళు క్లాత్స్ అయితే ప్యాకింగ్ చేయలేదు, నార్మల్గా కవర్స్లో పెట్టి పెట్టేశారు. కానీ వాళ్ళు క్లాత్స్ కూడా సెపరేట్గా ప్యాకింగ్ చేశారు. ఏమైనా జ్యువెలరీ ఐటమ్స్ పెట్టినా, సిల్వర్ ఐటమ్స్ పెట్టినా మాత్రం వాటికి డెఫినెట్గా బిల్స్ ఉండాలన్నారు. బిల్స్ లేకుండా వాళ్ళు ఐటమ్స్ అలో చేయలేదు. ఎలక్ట్రిక్ ఐటమ్స్ అయితే అసలు ఏమీ అలో చేయలేదు. నేను హౌస్ అందరికీ లైటింగ్ పెడదామని లైట్స్ అవి ఆర్డర్ పెట్టాను ఆన్లైన్లో, బట్ అవి ఏమీ అలో చేయలేదు. కొన్ని అయితే మెడిసిన్స్ కూడా పెట్టాము, వాటి కూడా ప్రిస్క్రిప్షన్ ఉండాలి అన్నారు. ప్రిస్క్రిప్షన్ లేకుండా మెడిసిన్స్ కూడా అలో చేయలేదు. గృహప్రవేశానికి returngifts, డెకరేషన్ ఐటమ్స్ ఎక్కువగా వేయించుకున్నాను. నేను అన్నీ ఆన్లైన్లోనే ఆర్డర్ పెట్టుకున్నాను. కొన్ని ప్యూర్ సిల్వర్ ఐటమ్స్, కొన్ని జర్మన్ సిల్వర్ ఐటమ్స్ ఉన్నాయి. అన్నిటికీ బిల్స్ లేకుండా మాత్రం వాళ్ళు అలో చేయలేదు, అన్నిటికీ బిల్స్ కావాలన్నారు. ప్రతి ఐటమ్ కూడా వాళ్ళు సెపరేట్ సెపరేట్గా ప్యాక్ చేశారు, ఏది లీక్ అవ్వలేదు. పికిల్స్, స్వీట్స్ అన్నీ సెపరేట్ సెపరేట్గా ప్యాక్ చేశారు. అన్నీ 3-4 లేయర్స్ ప్యాక్ చేశారు. ఇన్ కేస్ ఏదైనా లీక్ అయితే రిమైనింగ్ ఐటమ్స్ పాడైపోతాయని. సో వాళ్ళు అన్ని ఐటమ్స్ కూడా సెపరేట్ సెపరేట్గా ప్యాక్ చేశారన్నమాట. క్లాతింగ్ అది వద్దనుకున్నాము ప్యాకింగ్, బట్ వాళ్ళు అన్నీ ప్యాక్ చేశారు. ఈవెన్ ఫ్యాన్సీ ఐటమ్స్ ఏమైనా ఉన్నా అవి కూడా సెపరేట్గా వాళ్ళు ప్యాక్ చేసి పెట్టారు. ఎక్కువ స్పేస్ అంతా డెకరేషన్ ఐటమ్స్కి సరిపోయింది. చాలా డెకరేషన్ ఐటమ్స్ వేయించుకున్నాను. ఇక్కడ డెకరేషన్ ఐటమ్స్ అసలు దొరకవు. ఒకవేళ దొరికినా మనకంతా డిఫరెంట్గా ఉంటుంది, మన ట్రెడిషనల్ లుక్ అయితే ఉండదు ఆ డెకరేషన్ ఐటమ్స్కి. నాకు అక్కడే ప్రాబ్లం అయింది. డెకరేషన్ ఐటమ్స్ ఎక్కువ ఎక్కువ ఉండడం వల్ల స్పేస్ ఎక్కువ ఆక్యుపై చేసింది, బట్ అవైతే వెయిట్ లేవు. గృహప్రవేశానికి కానీ నేను 2 ఫోటోలు వేయించుకున్నాను. ఒకటి సత్యనారాయణ స్వామి ఫోటో, ఒకటి శివపార్వతుల ఫోటో. నా దగ్గర రిమైనింగ్ అన్ని ఫొటోస్ ఉన్నాయి, కానీ ఈ 2 ఫొటోస్ లేవు. సో ఈ 2 ఫొటోస్ వేయమన్నాను. దాంట్లో సత్యనారాయణ స్వామి ఫోటో పగిలిపోయి వచ్చింది, గ్లాస్ పగిలిపోయి వచ్చింది. వాళ్ళు ఆల్రెడీ పోస్ట్ చేసేటప్పుడే చెప్పారట, గ్లాస్ కొంచెం పలచగా ఉంది, ఇది పగిలిపోతుంది అని. అలాగే అది పగిలిపోయే వచ్చింది. ఫోటో చూడగానే చాలా అప్సెట్ అయ్యాను. ఈ ఫోటో పగిలిపోయి రావడంతో నేను మా ఫ్రెండ్కి కాల్ చేస్తే ఇక్కడ రీసెల్లర్ తన దగ్గర ప్యూర్ సిల్వర్ విగ్రహం ఉంది అని చెప్పింది. సో విగ్రహం తీసుకున్నాను నేను. India నుంచి పార్సిల్ వస్తుందంటే దాంట్లో డెఫినెట్గా మన ఇండియన్ స్వీట్స్, పికిల్స్ ఉండాల్సిందే. UK లో పికిల్స్ అయినా దొరుకుతాయి కానీ, ప్రియా పికిల్స్ అలాంటివి దొరుకుతాయి కానీ మన స్వీట్స్ మాత్రం కాజాలు, పూతరేకులు ఇటువంటివి మాత్రం అసలు దొరకవండి ఇక్కడ. సో India నుంచి పార్సిల్ వస్తుంది అంటే డెఫినెట్గా మన స్వీట్స్ ఉండాల్సిందే. దాంట్లో మన స్వీట్స్, హాట్ ఉండాల్సిందే. ఇక్కడ హాట్ బయట తీసుకున్నా కూడా మన ఇంట్లో చేసే టేస్ట్ అయితే అస్సలు ఉండదు. India నుంచి వచ్చేటప్పుడు కూడా మెయిన్ లగేజ్ ఇదే ఎక్కువ ఉంటుంది. జంతికలు, పికిల్స్ డెఫినెట్గా ఉండాల్సిందే. ఇంక నేను గృహప్రవేశానికి ఏ సిల్వర్ ఐటమ్స్ తెప్పించుకున్నానో అవన్నీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మీకు.
ఇదంతా క్లాతింగ్ కూడా వాళ్ళు సెపరేట్గా ప్యాక్ చేశారని చెప్పాను కదా, వాళ్ళు చాలా బాగా ప్యాక్ చేశారు. డెకరేషన్ ఐటమ్స్ ఎక్కువైపోవడంతో అవి స్పేస్ ఎక్కువ ఆక్యుపై చేసేసాయి. సో అవి రిమైనింగ్ ఐటమ్స్ పెట్టడానికి మాకు ప్లేస్ సరిపోక మళ్ళీ వాళ్ళు 2 బాక్సెస్ పెట్టాల్సి వచ్చింది ప్యాకింగ్కి. 2 బాక్సెస్ పెట్టడంతో మళ్ళీ వెయిట్ యాడ్ చేయాల్సి వచ్చింది. ఆ వెయిట్ మేనేజ్ చేయడానికి వీళ్ళు ఇంకా స్వీట్స్, హాట్, పికిల్స్ అన్నీ కొని ఇంకా ఎక్కువ వేయాల్సి వచ్చింది. ఫైనల్గా అయితే పార్సిల్ పోస్ట్ చేసే రోజు మా అమ్మ వాళ్ళు చాలా కష్టపడ్డారు. 4 to 5 hours ఆ పార్సిల్తోనే సరిపోయింది రాజమండ్రిలో వాళ్ళకి. మనం తెచ్చిన ఐటమ్స్ అన్నీ మన ముందే వాళ్ళు ప్యాక్ చేసేసి మొత్తం పార్సిల్ అంతా మన ముందే ప్యాక్ చేసేస్తారు. సో అక్కడ అదంతా ప్రాసెస్ అంతా అయ్యే వరకు మనం అక్కడే ఉండాలి. నేను రిటర్న్ గిఫ్ట్స్ కూడా అన్నీ India నుంచే తెప్పించుకున్నాను. అన్నీ ఈ పార్సిల్లోనే వచ్చాయి. నేను రిటర్న్ గిఫ్ట్స్ ఏమి ఇచ్చాను అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సిల్వర్ ఐటమ్స్ కానీ జ్యువెలరీస్ కానీ బిల్స్ లేకుండా ఎలో చేయట్లేదు. ఎందుకంటే ఇన్కేస్ వాళ్ళు ఎప్పుడైనా చెకింగ్ చేసినప్పుడు బిల్స్ లేకపోతే మొత్తం పార్సిల్ రిటర్న్ వచ్చేస్తుందట. సో రిస్క్ ఎందుకు అని మనకి వాళ్ళు ముందే బిల్స్ లేకుండా వాళ్ళు ఎలో చేయట్లేదు అనమాట. సిల్వర్, జర్మన్ సిల్వర్ అయినా నార్మల్ సిల్వర్ అయినా సరే, ఈవెన్ జర్మన్ సిల్వర్ కూడా వాళ్ళు బిల్స్ కావాలని అడుగుతున్నారు. మెయిన్గా నాకు రిటర్న్ గిఫ్ట్స్కే ప్రాబ్లం అయింది. రిటర్న్ గిఫ్ట్స్ నేను ప్యూర్ సిల్వర్ ఐటమ్ తీసుకున్నాను, అది ఎక్కువ ఐటమ్ కదా, బిల్ అడగచ్చు అన్నారు. సో అప్పటికప్పుడు బిల్స్ అరేంజ్ చేయడం కొంచెం కష్టమైంది. సో ఎలాగైతేనే నా పార్సల్ అయితే నాకు వచ్చేసింది టైంకి. I'm very happy. Thanks for watching.